నేను నీ పాలు తాగి పెరగలేదు, నీ ఉగ్గు తాకి ఉంగా ఉంగా అనలేదు, నీతో లాల పోయించుకోలేదు, నీ జోలా వినలేదు, నేను నీతో ఆడుకోలేదు, నువ్వు నన్ను తిట్టలేదు, కొట్టలేదు, నాతో వేగలేక నువ్వు ఏడవలేదు, నాకు నీ సన్నిధిలో ఏడ్చే సుఖం లేకుండా చేశావు. నువ్వు నా కోసం ఏడ్చే అదృష్టం పోగొట్టుకున్నాను. పారిపోయే నన్ను పట్టుకుని కొట్టలేక, తిట్టలేక, కోపం ఆపుకోలేక నువ్వు నా కోసం పడే సౌఖ్యం పోగొట్టుకున్నావు. నన్ను ఒంటరి చేసి, ఏకాకించేసి, దూరం చేసి నువ్వు అప్పటికి ఒంటరివై, ఏకాకివై, దూరమై ఎంతగా తపించావో, నేనెంతగా అనాథనై ఏడుస్తున్నాననుకుని పిచ్చి గగ్గోలు పెట్టావో. నీ ఏకాంతం నన్ను బలి తీసుకుంటే నా ఏకాంతం నన్ను జీవితాంతం వెంటాడుతూ ఉంది. వందల మంది మధ్య, వేల మంది సన్నిధిలో ఒక్కడుగా, ఏకాకిగా, ఎవరికీ కానివాడుగా, అనాథగా, శరణాలయం శరణార్థిగా, పేదవాణ్ణి, అందరికీ అమ్మా నాన్న ఉన్న లోకంలో నేను తల్లి లేని దురదృష్టవంతుణ్ణి, దౌర్భాగ్యుణ్ణి, అనారోణ్ణి, పిచ్చివాణ్ణి, బిచ్చగాణ్ణి అయిపోయి నీ పుత్రభిక్ష కోసం పరితపిస్తున్న నేను నీ దయ ధర్మదాన హీనుణ్ణి కావడానికి నేనేం పాపం చేశాను? నేనేం ఘోరం చేశాను? నేనేం నేరం చేశాను? నేనేం క్రూర కర్మ చేశాను? నాకిప్పుడు అన్నీ ఉన్నాయి. ఆస్తి, అధికారం, చదువు, తెలివితేటలు, సంస్థానం, ఇన్ని ఉండి ఏం లాభం? నువ్వు లేనప్పుడు ఇవన్నీ ఏం ప్రయోజనం? అందరికీ, అన్ని జీవులకు, ప్రాణులకు తల్లులున్న ఈ లోకంలో నా తల్లి నాకు తెలియని నేను ఎంతటి వ్యర్థజీవిని? నా కన్న తల్లి నాకు తెలియదు. నేను నా కన్న తల్లి నీకు తెలుసునో తెలియదో నాకు తెలియదు. ఏం బ్రతుకిది? ఏం జీవితం ఇది? నేను నా తల్లి కాళ్లకు నమస్కరించాలంటే ఎవరి కాళ్లకు నమస్కరించేది? నా తల్లికి నమస్కరించే అదృష్టం నాకెందుకు లేకుండా పోవాలి? కానీ కన్న కొడుకు పాదాభివందనం చేస్తే కలిగే తన్మయత్వం, పులకింత, తృప్తి, అదృష్టం, ఆత్మీయత నీకు ఎలా వస్తాయి? తల్లి, నువ్వెక్కడున్నావు? ఏం చేస్తున్నావు? నా ఆర్తి నీకు వినిపిస్తుంది. నా ఆత్మ నీ ఆత్మతో సంభాషిస్తుంది. పుత్ర పరిష్వంగ సుఖం అనుభవిస్తూ ఉంటావు. తల్లి, పిచ్చి తల్లి, ముప్పై ఏళ్లలో కొడుకును చూసుకుంటూ నువ్వు పొందవలసిన సుఖం, నీ హక్కు అయిన ఆనందం, నీ అధికార సన్ని నీ అధికార పరిధిలోని సంతోషం, నీ సొంతమైన ఆత్మతృప్తిని ఎందుకు కోల్పోయావు? తల్లి, నీ కోసం పరితపించే, అంగలార్చే, బెంగటిల్లే నీ కొడుకు కోసం రా. ఎక్కడున్నా సరే రా. దుఃఖితుడి కన్నీరు తుడువు, ప్రేమామృతుడి క్షుధానలం ఆర్పు, మమకార దుగ్ధ మనస్కుడు గుండె మంట చల్లార్చు. నీ పవిత్ర స్వరూప దర్శనంతో ఈ పసినేత్రానికి పరమాద్భుతం చూపించు. నీ సుకుమార శాంతాత్మ సాన్నిహిత్యంతో ఈ అశాంత అగ్ని పర్వతం పగిలి లావా చిమ్మకుండా చూడు. రా తల్లి రా, నీ దుఃఖిత పుత్రుణ్ణి ఆనంద సాగరంలా పొంగి పొర్లేటట్టు చేయి. తల్లి, నీ చెవికింపైన నీ పిలుపు కోసం, నీ మృదు హస్త స్పర్శ కోసం, నీ సుందర సుహాస ముఖ దర్శనం కోసం, నీ అస్తిత్వం అనుభవించి తరించిన మలయ మలయ పవనాంకురాలు శ్వాసించడం కోసం ప్రాణాలు నిలుపుకుంటున్నానమ్మా. దుఃఖం భరించలేక సదాశివం కన్నీరు మున్నీరుగా రోదిస్తూ ఎదుట ఉన్న డైనింగ్ టేబుల్ మీద తలపెట్టుకున్నాడు. గుండెలు ఉవ్వెత్తుగా ఉబికి ఉబికి పడుతున్నాయి. సుల్తానా, కోమలి చెరొక భుజం పట్టుకుని సదాశివాన్ని ఓదారుస్తూ ఉన్నారు. వాళ్ళు కన్నీరు ఆపుకోలేకుండా ఉన్నారు. సుల్తానా కన్నీటి బొట్లు సదాశివం తల మీద పడ్డాయి. కోమలి దుఃఖాశ్రులు అతడి ముఖం మీద పడ్డాయి. తల మీద పడ్డ కన్నీరు జుత్తు పొరల్లో దూరి పుర్రెను తాకి ముచ్చికల గుంట చుట్టూ పారాడుతున్నాయి. ముఖం మీదికి జారిన కన్నీటి బొట్లు సదాశివం కళ్ళలోంచి జారి చెక్కిలి మీద ప్రవహిస్తూ సదాశివం అశ్రుధారలో కలిసి రెండు కన్నీళ్లు ఒక్క ప్రవాహమై ముఖం మీద నుంచి జారుతూ ఉన్నాయి. సదాశివం తనను తాను సంభాళించుకుని తేరుకొని ఓదార్చుకుని మాతృమందిరం తల్లులతో చెప్పాడు. నేను మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించండి. మిమ్మల్ని దుఃఖాక్రాంతులు చేయడం నా అభీష్టం కాదు. మీరు మీకు తెలిస్తే నా తల్లిని నాకు సంపాదించి పెడతారని ఆశ. మీలోని నా తల్లి నన్ను ఓదారుస్తుందని నా నిరీక్షణ. మీరంతా నా తల్లులే. నా కోసం మీరు దుఃఖించి నాకు శాంతిని ప్రశాంతిని అనుగ్రహించారు. మీకు ధన్యవాదాలు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నేను మా అమ్మను చూచే అదృష్టం మీరు గ అనుగ్రహిస్తూ నన్ను దీవిస్తే నేను సంతోషిస్తాను. మీరున్న చోటికే వస్తాను. నా ఈ ముప్పయో జన్మదినోత్సవం నాడు మీరు నన్ను ఆశీర్వదించండి. అతనికి కుడి ఎడమల ఉన్న సుల్తానా కోమలి సదానందం కన్నీరు తుడిచారు. తల్లుల దగ్గరకు పోయి వద్దాం, అమ్మల ఆశీర్వాదం పొందుతాను అంటూ అన్నాడు. వాళ్ళిద్దరూ తలలూపారు. అక్షింతలు సుల్తానా తెస్తుండగా కోమలి సదాశివం చేపట్టుకుని నడిపించసాగింది. ఒక్కొక్క తల్లి దగ్గరకు పోయి వాళ్ళను పలకరించి యోగక్షేమాలు విచారించి కన్నీరు తుడిచి వాళ్ళ ఆశీర్వాదం స్వీకరించాడు సదాశివం. మాకింత ఆనంద వాతావరణం ఏర్పరిచిన మీరు ఇంత దుఃఖం గుండెల్లో అణుచుకుంటున్నారని గుర్తించలేకపోయాను. దురదృష్టవంతురాల్ని అంది శాంత.
తన కొడుకులు, కోడళ్ళు, మనుమలు, మనుమరాళ్ళు వచ్చి ఇంటికి నన్ను పిలిచి రమ్మని పిలిచినా నేను రాను అని చెప్పిన తల్లి ఆమె. గోనె పట్టాల పాకను రోడ్డు పక్కన వేసి అందులో చేర్చి బిచ్చగత్తెను చేసి సొంత కొడుకులను కాదని సదాశివం మాతృమందిరంలో ఉండిపోయిన తల్లి శాంత. నీ ప్రేమ నాకు తల్లి లేని లోటు తీరుస్తుందమ్మా అన్నాడు సదాశివం. దౌలత్ బేగం, లచ్చువమ్మ ఒకే టేబుల్ దగ్గర కూర్చున్నారు. మీ తల్లిగారు మీకు లభిస్తారు తండ్రి అంది లచ్చువమ్మ. ఆ అదృష్టం కోసం ఎదురు చూస్తున్నానమ్మా అన్నాడు సదాశివం. సుల్తాన్ అక్షంతలు అందించింది. లచ్చువమ్మ దీవించింది. ఇంత గొప్ప హృదయం ఉన్న మీకు అల్లా తల్లిని దూరం చేయడం ఏదో దైవలీల అంది దౌలత్ బేగం. దైవానుగ్రహం అన్నాడు సదాశివం. దౌలత్ బేగం అక్షింతలు వేసి ఆశీర్వదించింది. సదాశివం కన్నీటిని తుడిచింది. బతికి ఉన్న తల్లిని సమాధుల దొడ్డి కేర్ టేకర్కు అప్పగించి చనిపోతే పాతి పెట్టమని, బతికి ఉంటే ఊరు నుంచి వచ్చాక తీసుకుపోదామని చెప్పి వెళ్ళిన కొడుకులు ఎంతకీ రాకపోతే మాతృమందిరంలో చేరిన మేరీ సదాశివం కాళ్ల మీద పడింది. ఆమెను లేవనెత్తి గుండెలు కత్తుకుని బాగున్నారు కదమ్మా అని అడిగాడు. పది కాలాల పాటు సుభిక్షంగా బ్రతకండమ్మా అన్నాడు సదాశివం. తిరిగి వచ్చి ముగ్గురు కుర్చీలో కూర్చున్నాక మీరిద్దరు దీవిస్తే అరవై నాలుగు దీవెనలు అవుతాయి అన్నాడు సదాశివం. తల్లులు కాని వాళ్ళు దీవించటమా సందేహించింది కోమలి. ప్రతి స్త్రీని తల్లి కావటానికే భగవంతుడు సృష్టించాడు. ఆడపిల్లగా పుట్టినప్పటి నుంచి ఆశీర్వదించడానికి వాళ్ళు అర్హులు అన్నాడు సదాశివం. మీరు తల్లులే, నన్ను దీవించండి. నాకు అన్నం పెట్టే అమ్మ కంటే గొప్ప అదృష్టం ఏముంటుంది? నాకు భాగస్వామి కావడం కంటే గొప్ప అర్హత ఏముంటుంది? నన్ను దీవించండి అన్నాడు. కోమలి అక్షింతలు నెత్తిన జల్లి కరచాలనం చేసి ఆంగ్లంలో ఆశీర్వదించింది. సదాశివం కోమలి కాళ్లకు మొక్కలేదు. సుల్తానా నెత్తిన అక్షింతలు చల్లి సదాశివాన్ని దగ్గర తీసుకుని అభినందనపూర్వకంగా గాఢంగా ఆలింగనం చేసుకుంది. మాతృమందిరంలో అందరి తల్లుల్లో ఆమె ఒక్కతే కౌగిలించుకుంది. ఇద్దరి మధ్య విద్యుత్తు ప్రవహించినట్లయింది. ఆమె శరీర స్పర్శ అనూహ్యమైన ఓదార్పుగా అనిపించింది. సదాశివం సుల్తానా ముఖం తేరిపారా చూశాడు. ఆ ముఖంలో పూర్ణ చంద్రోదయం నాటి వెన్నెల ప్రసన్నత ఉంది. మంచు కురుస్తున్నట్లు కళ్ళు చెమ్మగిల్లాయి. ఎప్పుడు దైన్యంగా ఏదో పోగొట్టుకున్న దానిలా ఉండే సుల్తానా ప్రసన్నంగా కనిపిస్తే సదాశివం పులకించిపోయాడు. తల్లి పట్ల ఇంత తన్మయత్వంతో ఉండే కొడుకు లభించడం ఆ తల్లి అదృష్టం అంది సుల్తానా. నా తల్లి నన్ను దీవిస్తే అది నాకు అదృష్టం అన్నాడు సదాశివం. అందరికీ భోజనాలు వడ్డించే కార్యక్రమం మొదలైంది. తల్లులకు వండిన అన్నం తింటారా? చిన్న దొరవారికి ప్రత్యేకంగా వండిన అన్నం తింటారా అని అన్నం వండి పరీక్షించి వడ్డించే పరీక్షకులు వచ్చారు.
తల్లుల భోజనం అన్నాడు సదాశివం. తల్లులకు వండిన అన్నం కూడా రుచి చూసి పరీక్షించి దాన్ని సదాశివానికి వడ్డించసాగారు కోమలి, సుల్తానా. మాతృమందిర ఆహారం కూడా పరీక్షించాలా? అలవాటు, అంతకంటే ప్రత్యేకంగా ఏమీ కాదు అన్నారు ఇద్దరూ ఒకేసారి. మీరు వండి వడ్డించే భోజనమైతే ఏ సందేహం ఉండదు, మీరు నిర్భయంగా పరీక్షింపవచ్చు అన్నాడు సదాశివం. మా వంటగది భోజనం కాదు కాబట్టి పరీక్ష తప్పదొరవారు అంది సుల్తానా. అది పరీక్ష అనుకోకుండా పరీక్షించడం వాళ్ళిద్దరికి వెన్నతో పెట్టిన విద్య. మాతృమందిరం తల్లులకు పెట్టే భోజనం రుచిగా ఉంటుందని సదాశివం అభినందించాడు. మీకు ఎవరికి ఏ కోరికలు ఉన్నా మాకు చెప్పండి, వాటిని తీర్చడానికి ఏర్పాట్లు చేయడం కుదురుతుంది అన్నాడు. మాకేం కోరికలు లేవు అన్నారు అందరు తల్లులు ఏకగ్రీవంగా. మాతృమందిరం ప్రారంభించడం వెనుక తన తల్లి లభిస్తుందేమోనన్న ఆశ ఉంది సదాశివానికి. మాతృమూర్తుల సంక్షేమ సుఖ సంతోషాలు చూడగలిగాడు కానీ తన తల్లి దీవెన ఇంకా లభించవలసే ఉంది. సదాశివం లక్ష్యం ఇంకా నెరవేరవలసే ఉంది. కానీ అనాథ శిశువుల్లాగా అనాథ మాతృమూర్తుల సంక్షేమం కలగడం వల్ల దానధర్మ దయాత్యాగ నిమిత్తం తాను ఉద్దేశించిన ధనం లక్ష్య సాధన దిశగా ఖర్చు వెంటాడుతున్న ఖర్చు పెట్టబడుతున్నందుకు చిత్తరంజన్ దొరవారి సంకల్పం నెరవేరుతూ ఉంది. తండ్రి కోరిక తీరుతూ ఉంది. తనయుడి లక్ష్యం సిద్ధింపవలసి ఉంది. ఓకే ఫ్రెండ్స్, మనం మిగతా కథను ఇప్పుడు చదువుకుందాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.